మోహన్ వాణి ఛానల్కు నా హృదయపూర్వక ధన్యవాదములు. వినండి, వినిపించండి, వింటూనే ఉండండి. భక్త విఠల్ దాస్. మన విఠల్ దాస్ కథలోనికి పెడదామా? ఇంతకుముందు విఠల్ దాసు రాజుగారి ఆస్థానంలో పైనుంచి కింద పడిపోతాడు. మూడు రోజులు అతని తల్లి నిద్రాహారాలు మాని భగవంతుని ప్రార్థిస్తూ ఒకచోట ఆ ఆ మనిషిని, భక్త విఠల్ దాస్ని కూర్చోబెట్టి భజనలు చేయిస్తూ మౌనంగా నిద్ర అన్న పానీయాలు మాని ఆ భగవంతుని ప్రార్థిస్తూనే ఉంటుంది. భగవంతుడు కరుణామయుడు. భక్తుని రక్షించడం, అతని ద్వారా భక్తి అనే విత్తనాలు నాటడం అతనికి బాగా తెలుసు. విఠల్ దాస్ మూడో రోజు నిద్ర నుంచి లేచినట్టు లేస్తాడు. ఇది అండి కథ. ఇప్పుడు మనం కథలోకి వెళదామా? నిద్ర నుంచి లేచిన తర్వాత విఠల్ దాసు తన తల్లిని అడిగి వివరాలు తెలుసుకుంటాడు. అతనికి రాజుగారు కొంత ధనం ఇవ్వడం నచ్చదు. ఈ సంసారం తన భగవంతుని ధ్యానానికి విఘ్నము అనుకుని అర్ధరాత్రి ఇల్లు వదిలి వెడతాడు విఠలుడు. తెల్లవారింది. తల్లి తల్లి బాధ, భార్య ఆవేదన వర్ణనాతీతం. తన బిడ్డ ఎక్కడికి వెళ్ళాడో తెలియక ఆ తల్లి భగవంతుని అనేక విధాల ప్రార్థిస్తుంది. చివరకు తన బిడ్డ వచ్చే వరకు అన్న పానీయాలు ముట్టనని శపథం చేస్తుంది. రెండు రోజులు గడుస్తాయి. ఆమెకు కలని తెలీదు, నిజమని తెలీదు, ఎవరు చెప్పారు అని కూడా తెలీదు పరిస్థితి. విఠలుడు మధురలో ఉన్నట్టు కల వస్తుంది. తెల్లవారిన తర్వాత అత్తాకోడళ్ళిద్దరూ మధురకు ప్రయాణం అవుతారు. అక్కడ విఠల్దాస్ వారికి కనబడి ఆనంద ఆశ్చర్యాలకు లోను చేస్తాడు. వారు సకుటుంబంగా భగవంతుని ధ్యానము, భజనలు, అన్నదానాల్లో నిమగ్నమైపోతారు. విఠల్దాస్ భార్య పరమ భక్తురాలు, భర్తలాగానే. ఒకరోజు వారు ఉన్న పొయ్యి సరిగా లేక కొత్త పొయ్యి కొరకు తవ్వుచుండగా మట్టిలో శంఖము, చక్రము, పద్మము, గద, దాని పక్కనే చతుర్భుజములు కలిగిన విష్ణుమూర్తి, దాని పక్కన ఒక బింది నిండా ధనము కనపడుతుంది. ఇంట్లో అందరూ విస్తుపోతారు. విఠల్దాస్ విషయం అంతా ఇంటి యజమానికి చూపించి దానిని పొందే అర్హత భూమి గల తమరిది అని విన్నవించుకుంటాడు.
యజమాని ససేమిరా అంటాడు. తమరు మహాభక్తులు, సేవా తత్పరులు, భగవంతునితో పాటు ఆ ధనము మీలాంటి వారికి చెందుతుంది, ఆ ధనాన్ని సద్వినియోగపరుస్తారు తమరు అని అంటాడు. ససేమిరా తను తీసుకోను అంటాడు. ఊరి పెద్దలు, గ్రామస్తులు కలిసి ఆ ధనంతో ఒక మందిరాన్ని నిర్మిద్దామని, అక్కడ దేవాలయాన్ని నిర్మించి ఉండడానికి శాశ్వతంగా విఠలదాసునికి ఒక గృహాన్ని నిర్మించి అక్కడ యాత్రికులకు ఉచిత భోజన వసతులు కల్పించాలని నిర్ణయించుకుంటారు. చూసారా, ఆ రోజుల్లో ధనము వచ్చిన ఎంత నిజాయితీగా ఉండేవారు. ఆ విధంగా మందిరాన్ని నిర్మించి విఠలదాసు తన చివరి శ్వాస వరకు భగవంతుని కీర్తిస్తూ భక్తులకు మార్గదర్శకుడవుతాడు. ఇదండి భక్త విఠలదాసు యొక్క జన్మ వృత్తాంతము. మరి ఆ విఠలదాసు లాగా మనం మనం కూడా భగవంతుని కీర్తిద్దామా? ఈ కథ చదువుచున్నది దేశరాజు లక్ష్మీకుమారి. కథ మీకు నచ్చిందనుకుంటా. Like, share, subscribe.
Mohanavani Telugu podcast ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ప్రక్కనున్న గంటను మ్రోగించండి.
మోహనవాణి మదిని దోచే.